అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట మనం ప్రధానంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆయన గారు నాకు మతం లేదు, నా మతం మానవత్వం అని చెప్తారు. లౌకికవాదాన్ని మేమే బతికిస్తున్నాం అన్నట్టు మాట్లాడతారు. లౌకికవాదం అంటే మరి ఇతర మతాల పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేయటం లేకపోతే గౌరవించడం అన్నది ఒకటి ఉంది. తన మతం తను కాపాడుకుంటూ ఇతర మతాల విశ్వాసాలని కూడా గౌరవించాలన్నది ఉంది. అయినప్పటికీ తిరుమలేశ్వరి మీద మాకు విశ్వాసం ఉంది అని డిక్లరేషన్ ఇచ్చి తిరుపతి వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు. అక్కడికి వెళ్ళేసరికి వ్యతిరేకించినట్టే డిక్లరేషన్ ఇవ్వరు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేవలం ఓట్ల కోసం ఏ ఎండకు ఆ గొడుగు వదులుకొని మత రాజకీయాలు, కుల రాజకీయాలు విపరీతంగా చేసేటటువంటి పార్టీ ఏది అంటే గత 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇన్ని పిల్లి మొగ్గులు వేస్తున్నారు. ఒక చోటేమో ముస్లింలకి వారి మనోభావాలకి వారి హక్కులకి భంగం కలుగుతుంది అని చెప్పి గట్టిగా ఆర్గ్యుమెంట్ చేస్తారు. వెంటనే మరో చోటుకొచ్చి నామాలు పెట్టుకొని హిందూ ధర్మ పరిరక్షకుణ్ణి అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా వాల్ పోస్టర్లు పెట్టించి ట్రోలింగ్ చేయిస్తున్నారు. అంటే రెండు ఈ తంట అంత అంటే ఓటు బ్యాంక్, ఓటు కోసం తంటలు. అక్కడ చూస్తే waqf bill గురించి మనం బాగా ఆ రోజు మాట్లాడుకున్నాం. కానీ డీటెయిల్ గా చెప్తే ఇది ఒక పెద్ద స్టోరీ ఇది. వక్ఫ్ బిల్లు ఓడిపోయేలాగా వ్యతిరేకంగా ఓటు వేయాలన్నది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం కాదు. బిల్లు నెగ్గుకు రావాలి, అది ఆమోదం పొందిపోవాలి. మనసులో ఉన్న మాట బీజేపీకి ప్రాపకం కోసం, ఆ మోడీ గారి ప్రాపకం కోసం ఆయన ఆగ్రహానికి గురి కాకూడదు. ఈయన కేసులు, ఈయన వ్యవహారం అంతా కూడా ఉంది కాబట్టి ఆయన ఆగ్రహానికి గురి కాకూడదు. ఎంతైనా మాట్లాడుకోండి, పనులు మాత్రం అనుకూలంగా చేయండి అన్న సిద్ధాంతం ఫాలో అవుతున్నారు. బీజేపీ అంటే ఒక బిల్లుకు వ్యతిరేకంగా ఉపన్యాసాలు, లోక్సభలో ఉపన్యాసాలు దంచేశారు. కానీ రాజ్యసభకి వెళ్ళేసరికి వక్ఫ్ బిల్లుకు అనుకూలంగా ఓటు వేశారని వార్తలు వచ్చాయి. చాలా వరకు వాళ్ళు టాలీ చేస్తున్నారు, ఎవరెవరికి ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూస్తున్నారు. సరే, ఈ వివరాలన్నీ మాట్లాడే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వారి చేత చేయించండి. కొత్త ఛానల్ కాబట్టి ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. అభ్యంతరాలు ఏమైనా ఉన్నా, మీ సలహాలు సూచనలు ఇవ్వాలన్నా కామెంట్ కూడా చేయండి. రైట్, అది ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే మిథున్ రెడ్డి గారు లోక్సభలో బ్రహ్మాండమైన ప్రసంగం చేశారు. కానీ ఆయన వక్ఫ్ బిల్లు సవరణకి వ్యతిరేకంగా చేసిన ప్రసంగం లాగా లేదది. ఆయన తాలూకా ప్రసంగం ఉద్దేశమే వేరు. కేవలం ఆ బిల్లు వీగిపోవాలన్నది కాదు వాళ్ళ ఉద్దేశం. బీజేపీని పన్నెత్తి, బీజేపీ మాట కూడా రాలేదు ఆయన నోట మాట. పన్నెత్తి బీజేపీ ముస్లింకి వ్యతిరేకంగా ఇటువంటి బిల్లును తీసుకొస్తుంది, ఇది అన్యాయం అని కానీ ఒక మాట కూడా రాలేదు. బిల్లును వ్యతిరేకించాలి అన్నది కాదు వాళ్ళ ప్రధాన ఉద్దేశం. వైఎస్ఆర్సీపీ ఉద్దేశం కేవలం ఒక జాతీయ మీడియాకి లేకపోతే ఢిల్లీ స్థాయిలో, జాతీయ స్థాయిలో మొత్తం దేశానికి తెలిసినట్టుగా చంద్రబాబు నాయుడు వక్ఫ్ బిల్లుకి, సవరణ బిల్లుకి పనిచేస్తున్నారు, వక్ఫ్ సవరణ బిల్లు ప్రవేశపెడుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు ముస్లింలకి వ్యతిరేకి కాబట్టి మైనార్టీని చంద్రబాబు నాయుడు నుంచి, అంటే టీడీపీ నుంచి, కూటమి నుంచి దూరం చేయాలన్నది ఒక లక్ష్యం. కాబట్టి ఈసారి ఈ రకమైనటువంటి కొత్త రాజకీయాన్ని అందుకున్నారు. అంటే బయటికి వ్యతిరేకిస్తున్నట్టు, వక్ఫ్ సవరణ బిల్లుని బయటికి వ్యతిరేకిస్తున్నట్టు వ్యతిరేకిస్తూ దాన్ని ఆమోదం అయ్యేలాగా ప్రయత్నాలు చేశారు. ఆ బిల్లు ఆమోదం అయ్యేలాగా ప్రయత్నాలు చేశారు. అక్కడ సక్సెస్ అయ్యారు. ఎందుకు? లోక్సభలో అయితే ఎలాగూ వీళ్ళు వ్యతిరేకించినా అనుకూలించినా అది ఆమోదం అవుతుంది. ఎన్డీఏకి మెజారిటీ ఉంది కాబట్టి లోక్సభలో అది ఆమోదం అవుతుంది, అయ్యింది కూడా. ఇంకా రాజ్యసభలోకి వెళ్ళేసరికి అక్కడ బిల్లుకి బ్రేక్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి 97 సీట్లు మాత్రమే ఉన్నాయి అక్కడ. మిగతావన్నీ టీడీపీకి కూడా రెండే ఉన్నాయి. తర్వాత జేడీయూ ఓ 4 ఉన్నాయి. మిగతావన్నీ సింగిల్ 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 ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉన్నాయి. ఇవన్నీ తీసుకుంటే మొత్తం బీజేపీ 97, మొత్తం అన్ని కలిపితే 24 ఉన్నాయి. ఇవి కలిస్తే సరిపడ్డం లేదు. ఇప్పుడు 128 వచ్చింది. 128 ఎక్కడి నుంచి వచ్చాయి? అక్కడ మనం ఇంకొకటి చూస్తే నవీన్ పట్నాయక్ గారు బిజు జనతాదళ వరుస పార్టీ ఉంది. వాళ్ళు నవీన్ పట్నాయక్ గారు ఏం చేస్తారంటే వ్యతిరేకమే బిల్లు, సవరణ బిల్లుకి, ఒక్కో సవరణ బిల్లుకి వ్యతిరేకమే, కానీ వాళ్ళ తాలూకా ఆలోచనకి విడిచిపెట్టేశారు. రాజ్యసభ సభ్యులు మీ మనసుకు నచ్చినటువంటి విధంగా మీరు ఓటు వేయండి, ఆత్మ ప్రబోధానుసారం ఓటు వేసుకోండి అనేసి ఆయన పిలుపిచ్చేసి వదిలేశారు. కాబట్టి వాళ్ళందరూ కాకపోయినా అందులో ఒక 4 ఇటు వచ్చి ఉండొచ్చు, కాదని అనలేదు. అలాగైనా ఇక్కడ జరగలేదు. ఇక్కడ ఏం చేశారు? ఒకవేళ ఎగనిస్ట్ చేస్తే ఎగనిస్ట్ చేసినట్టు, ఫేవర్ చేస్తే ఫేవర్ చేసినట్టు ఉండాలి. కానీ మేము ఎగనిస్ట్ అని చెప్పారు, ముందు రోజు వరకు విప్ జారీ చేయలేదు.
న్యాయంగా ఏం చేయాలి? రేపు ఎన్నికనగా ముందు రోజే విప్పు జారీ చేయాలి. వాళ్ళందరినీ రాజ్యసభ సభ్యులందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టాలి. ఆ మీటింగ్ పెడితే దాంట్లో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇది మన ప్రెస్టేజెస్ గా తీసుకోవాలి, దీన్ని ఈ బిల్లును ఓడించాలి, మన చేతిలోనే ఉందని చెప్పి పనిచేయాలి. అవసరమైతే ఇంకొంతమందిని కలుపుకొని వెళ్ళాలి, వేరే పార్టీ వాళ్ళు ఇండిపెండెన్స్ వాళ్ళని లాక్కొని వెళ్ళాలి. ఎలాగో ఒకలాగా బిల్లుని ఓడించాలి. ముస్లిమ్స్ వాళ్ళ తాలూకా మనోభావాలు వాళ్ళ హక్కులు పరిరక్షించాలనేసి అంత కాంక్ష ఉంటే ఓడించాలి బిల్లుని. ఓడించడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ విప్పు జారీ చేయకుండా ఎవరు గ్రహించరేమో అన్నట్టుగా ఉండి సహకరించారు. ఏడుగురు ఉన్నారు ఇక్కడ.
YV Subbareddy, Golla Baburao, Meda Raghunath Reddy, R Krishnaiah, S Niranjan Reddy, Beeda Mastan Rao, Alla Ayodhya Rami Reddy, Sana Satish Babu, Pilli Subhash Chandrabose, Parimal Nathwani. ఈ పరిమల్ నట్వాని అంటే ఆయన ఇది.
11 మంది ఉండేవాళ్ళు. విజయసాయి రెడ్డిని తీసేయండి, 10 మంది అనుకుంటారు. 10 మందిలో ముగ్గురు వెళ్ళిపోయారు. ఇద్దరు టీడీపీకి వెళ్ళిపోయారు, ఒకరు బీజేపీకి వెళ్ళిపోయారు. ఇంకా ఏడుగురు ఉన్నారు. ఏడుగురులో ఎవరైతే ఈ రిలయన్స్ ఆయన పరిమల్ నత్వానీని పట్టుకుని భుజం మీద చేసుకొని ఆ అమిత్ షా గారు జాగ్రత్తగా తీసుకెళ్లారని చెప్పి ఏదో చెప్పారని ఆయన ఓటు వేయించారని చెప్తున్నారు. అసలు పరిమల్ నత్వాని అంటే అది పెద్ద స్టోరీ. పరిమల్ నత్వానికి ఎందుకు ఇచ్చారో తెలియదు రాజ్యసభకి వైసీపీ అప్పుడు. ఎందుకంటే బీజేపీ లోపల లోపల రికమెండ్ చేసింది, ఇచ్చారు అని అనుకోవాల్సి వచ్చింది. అదే కరెక్ట్. ఎందుకంటే రిలయన్స్ వాళ్ళే తండ్రిని చంపించేశారు అని చెప్పి పెద్ద ప్రచారం చేసి వాళ్ళ బంకులను నాశనం చేసి నానా యాగి చేసి నానా గొడవ ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈయన అధికారంలోకి వచ్చాక వైసీపీ కోటాలో ఎంతో మంది ఉద్దండులు ఉన్నారు. ఇంకా ఉమారెడ్డి వెంకటేశ్వర లాంటి వాళ్ళు ఎప్పుడు పదవి ఎప్పుడు వస్తుందని చూసుకున్నారు. అలాంటప్పుడు వైసీపీకి ఎంతమందో ఉంటుందో వాళ్ళకి ఇవ్వకుండా పరిమళ నత్వానికి ఇచ్చారు. సరే, అది వేరే కదా, ఎందుకు ఇచ్చారో తెలియదు, ఇచ్చారు. ఇప్పుడు బీజేపీ మాట కాకుండా ఈయన మాట వింటారా? ఆయన బీజేపీకి వేశారనేసి బహిరంగంగా తెలిసిన విషయమే, అందరూ చెప్పుకున్నారు, జాతీయ మీడియాలో వచ్చింది. వీళ్ళు వద్దన్నా ఆయన బీజేపీ అంటే బిల్లుకి అనుకూలంగానే ఓటేస్తారు ఆయన. సరే, దాన్ని పక్కన పెడితే ఒకటి పోయింది, ఇంకా ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురులో ఐదుగురు బహుశా వైవి సుబ్బారెడ్డి ఒక్కరే వేయలేదేమో, ఐదుగురు కూడా అటేసారేమో, అంటే బిల్లుకు అనుకూలంగా వేశారన్న వార్తలు జాతీయ మీడియాలో కూడా వచ్చినాయి. మరి అయోధ్య రామిరెడ్డి అంటే ఆయన మరి నన్ను అడగండి, నేను నాకు బోలెడంత రాసులు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, నేను బీజేపీతోనే వ్యతిరేకించి అయితే బతకట్టలేను అన్నట్టుగా ఆయన ఫీలింగ్ ఉంది అయోధ్య రామిరెడ్డి. ఇక ఈ పక్కన పెడితే ఆ ఉన్న నలుగురు ఎవరు, మొత్తం మీద ఎటు వేశారు, ఇదంతా సందిగ్ధంలో ఉంది. ఇంత తతంగం అక్కడ జరిగితే మళ్ళీ వెంటనే వచ్చిన తర్వాత దాని మీద విపరీతమైన చర్చ జరుగుతుంది, హిందూ సమాజంలో చర్చ జరుగుతుంది. అసలు హిందువులకి ముస్లింలకి సంబంధించిన విషయం ఇది కాదు. ఈ వైసీపీ పుణ్యాన్న వైఎస్ఆర్సీపీ పుణ్యంతో ఈ 5 ఏళ్ల నుంచి డెవలప్ చేసి డెవలప్ చేసి ప్రతి దాన్ని మతానికి లింక్ పెట్టి ఇష్యూ చేస్తారు. అది ఆ వక్ఫ్ సవరణ బిల్ అనేది ఆ ముస్లింల తాలూకా సంక్షేమ బిల్ల, సవరణ బిల్ల, మంచిదా చెడ్డదా వాళ్ళకే, అది హిందువులకి ఏం సంబంధం? కాకపోతే ఇక్కడ ప్రతిదీ మతంతో తీసుకొని దానికి వాళ్ళు వ్యతిరేకం మేము అనుకూలం, దీనికి వీళ్ళు వ్యతిరేకం మేము అనుకూలం అని చెప్పేసి ఎక్కడ మతం కార్డు కులం కార్డు తీసుకొచ్చేటటువంటి పార్టీ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి విపరీతమైనటువంటి సోషల్ మీడియా, ఈ పేటిఎం బ్యాచ్ వాళ్ళు వీళ్ళు విపరీతంగా ఇప్పుడు ఏం చేశారంటే పెద్ద పెద్ద పోస్టర్లు, హిందూ ధర్మ పరిరక్షకుండా జగన్మోహన్ అనుకో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి నామాలతోటి, తలపాగులతోటి, మరి పట్టు వస్త్రాలతోటి విపరీతం మంచి మంచి ఫోటోలు తీసి ఆ కిందనమాట ఈ తిరుపతి విదేశాల్లో కూడా తిరుమల ఆలయాలు కట్టించామని చెప్పి, మరి ఇక్కడ ఏవేవో చేశామని, పిల్లలకేమో శ్లోకాలు చదివించారంట, అంతకు ముందు ఏమీ లేవు, ప్రార్థన చేస్తున్నారు, సరస్వతి ప్రార్థన చేయించారట, లేకపోతే రామకోట రాయించేశారట, ఎక్కడేదో చేసి విపరీతమైనటువంటి పోస్టులు పెట్టి ఆ ఒక డిజైన్ చేసి ఒకే కంపెనీలో తయారైనటువంటి పోస్టులు వేరు వేరు టీవీల్లో, వేరు వేరు మీడియాలో, యూట్యూబ్లో విపరీతంగా వస్తున్నాయి. అది చూసి హిందూ ధర్మ పరిరక్షకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన లేకపోతే ఇప్పటికీ హిందూ మతం అనేది పూర్తిగా నామరూపాలు లేకుండా జరిగి అయిపోయి ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి 5 సంవత్సరాలు హిందూ మతాన్ని మోసాడు, హిందూ మతాన్ని కాపాడాడు, ధర్మాన్ని పరిరక్షించాడు, ధర్మ పరిరక్షకుండు అని చెప్పి విపరీతంగా
ఇది అమరావతి నుంచి అమెరికా వరకు ఎక్కడెక్కడో శ్రీవారి ఆలయాలు నిర్మించారని చెప్పి అది ఇంకోటి. ఇది కూడా పౌర్ణమికట గరుడ సేవ నిర్వహించారట. ఇది స్వచ్ఛమైన వెన్న కోసం గోశాలలు నిర్మించారట. అలాగే చిన్నారుల్లో భక్తులకు గోవింద అవన్నీ చెప్పారట. ఇంకా అర్చకులకు రైతు భరోసా, ఇలాగా హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ అని చెప్పేసి చెప్పుకొచ్చారు. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పోస్టర్లు ఇవి స్వయంగా ఎవరో వేశారంటే కాదు, అఫీషియల్ పేజీ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలోనే వేశారు. వీటిని చూడొచ్చు ఎవరైనా అన్నా.
ఏంటి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి? నేను చెప్పేది ఏంటి, రెండు వైపులా ప్రయత్నం చేస్తుంది. ఒకటి, అక్కడ బిల్లు విషయంలో బిల్లు ఆమోదం చెందాలి అన్నట్టుగా విశ్వ ప్రయత్నాలు చేస్తూనే బిల్లుని వ్యతిరేకించినట్టు, ముస్లిం వ్యతిరేకి చంద్రబాబు అని చెప్పినట్టు లోక్సభలో ఉపన్యాసాలు దంచారు. అక్కడ మనం అది చూడాలి, ఆ డబుల్ గేమ్ చూడాలి, ఆ రెండు నాలుకల ధోరణిని చూడాలి. వెంటనే హిందువులకి ఒక రకమైన మెసేజ్ని పాస్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి లేకపోతే మన హిందూ ధర్మం ఏనాడో భూస్థాపితం అయిపోయేదేమో, ఆయనే కాపాడుకొచ్చాడేమో హిందూ ధర్మాన్ని, ఆయనే హిందూ ధర్మ పరిరక్షకుండేమో అని హిందువులు ఒక్కసారిగా అనుకునే విధంగా ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ, ప్రతి ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను ఎక్కడ చూసినా ఆ పోస్టర్లే హిందూ ధర్మ పరిరక్షకుండట జగన్మోహన్ రెడ్డి. ఇది ఇక్కడ చూస్తే అంటే అక్కడ వకఫ్ బిల్లుని సమర్థించారు కాబట్టి, ముస్లింని ఓన్ చేసుకున్నారు కాబట్టి హిందువులకి వ్యతిరేకం అయిపోతున్నారేమో అన్న భావన ఈయన ఆ భయంతో ఈ పోస్టర్లు అన్ని బయటకు వచ్చాయని చెప్పి నేను అంటాను. మీరు ఏమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. పోస్టర్లు ఉన్న నిజమైతే హిందూ ధర్మ పరిరక్షకుండు జగన్మోహన్ రెడ్డి అయినట్టయితే మరి రామతీర్థాల్లో రాముడు వారికి శిరస్సును తీసేశారు కదా, అది ఇప్పటికైనా ఎవరో ఏంటో దాని మీద కేసు ఏంటో పాస్ ఏంటో ఏమైనా ఉందా? దాని మీద ఏదైనా దర్యాప్తు చేయించారా? మరి అంతర్వేదిలో రథం తగలబడిపోయింది కదా, అది ఏమో ఎలక తీసుకెళ్లి ఒత్తి తీసుకెళ్లిపోతే రథం తగలబడిపోయింది, లేకపోతే పిచ్చోడు ఏమో పేక్ కోసేసాడు రాముడికి అని చెప్పేసి ఇలా తేల్చేసి క్లోజ్ చేశారు కదా. కనీసం ఏమైనా దాని మీద దర్యాప్తు చేశారా? ఓ సిబిసిఐడి ఎంక్వైరీ ఏమైనా వేశారా? లేకపోతే ఇంకా ఎవరో డీప్ గా ఏమైనా సిట్టి వేశారా? దాని మీద ఏమైనా నిజానిజాలు తేల్చారా? దోషులను కనుక్కున్నారా? ఎవరి మీద విచారించారా? ఏం లేదు కదా. ఇలాంటివి ఎన్ని జరగలేదు, చెప్పుకుంటే పోతే 1.25 లక్ష ఎన్నో జరిగాయి. రాష్ట్రం మొత్తం 5 ఏళ్లలో హిందూ ధర్మాన్ని తొక్కుపెట్టారు. హిందూ ధర్మం మీద ఎన్ని రకాల అంటే ఆంజనేయుడికి చెయ్యిపోతే నష్టం ఏంటి, ఒక విగ్రహమే కదా అన్నాడు ఒక ఆయన. విగ్రహానికి చేయపోతే ఏంటంత ఇది అంటే ఇష్టానికి కోసం. ఇక్కడేమో విజయవాడలో ఆ వెండి సింహాలు దొంగలు ఎత్తుకుపోయాయి. ఇలా ఇష్టానికి హిందూ ధర్మం మీద దాడి చేస్తే ఒక్కరిని కూడా పట్టుకున్న పాపం లేదు, ఒక్కరిని కూడా కనీసం ఒక విచారణ చేయలేదు, నిజానిజాలు తేల్చలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి నేను ధర్మ పరిరక్షకుండు అని స్వయంగా పోస్టర్లు వేసుకొని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం హాస్యాస్పదంగా ఉంది. దీన్ని ఎవరు హర్షిస్తారు? అయితే ఆ రోజులు కావు ఇవి. అంటే నాటకాలు, బూటకాలు, ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి సినిమా పక్కీలో రాజకీయాలు చేస్తే అవి జనంకి అర్థమైపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకుని కనుక రియాలిటీగా, రియాలిటీ షోలు కాదు, రియల్గా షో చెయ్యు. రియాలిటీ షో చేస్తే ఏంటి, అది ఎన్నాళ్ళు ఇంకా రియాలిటీ షో చేస్తాం? అది జనంకి అర్థమైపోయింది కదా. రాజకీయాల్లో ఒక ఆరోగ్యకరమైన రాజకీయాలు చేస్తే చెయ్యాలి, లేకపోతే సెలవు ప్రకటించుకోవడం బెటర్. అది ఇది ఈ దాంటి ఉన్నమాట. మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.